మహాగుణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మరి యొక్క పర్యాయం ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకుంటూ దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి నిండు మనసుతో ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈ రోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చక్కటి వాక్య భాగాన్ని నేను మీకు చూపిస్తానండి. మత్తయి శుభవర్తమానము 17వ అధ్యాయము 21వ వచనంలో ఒక చక్కటి మాటను మీకు నేను చూపిస్తాను. మత్తయి శుభవర్తమానం 17వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట ఉంది. ఒక చక్కటి మాట మీకు చూపిస్తాను. అందుకైన అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏమీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. గమనించండి ప్రియమైన వార్లారా, మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదియు ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ప్రియమైన వార్లారా, ఈ మాటలు మీరు స్పష్టంగా గమనించండి. సాక్షాత్తు యేసుక్రీస్తుల వారే తన శిష్యులను ఉద్దేశించి ఈ మాటలు సెలవిస్తా ఉన్నారు. అసలు వాస్తవానికి ఈ సందర్భం ఎక్కడ జరిగిందంటే, ఒకరోజు ఒక కుమారుడు చాంద రోగం పట్టిన ఒక పిల్లాడిని తన తండ్రి తీసుకొని వచ్చాడు. ముందుగా తన యేసు ప్రభుల వారి శిష్యుల యొద్దకి తీసుకొని వెళ్తే వారు ఎంతగా ప్రార్థించినా, వారు ఎంత ప్రయాసపడినా ఆ చాంద రోగం కలిగిన వ్యక్తికి ఆ జబ్బు నయం కాలేదు. తదుపరి యేసుక్రీస్తుల వారి యొద్దకు వచ్చి, ప్రభువా, నా కుమారుని రక్షించండి, నా కుమారుణ్ణి కాపాడండి ప్రభువా అంటూ ప్రభు పాదాలపై పడి ఆయన బ్రతిమలాడుకున్నాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ముందుగా మీ శిష్యుల యొద్దకు కూడా నేను తీసుకెళ్ళాను, వారెంతో ప్రార్థించారు, వారెంతో ప్రయాసపడ్డారు, కానీ నా కుమారుడికి ఎటువంటి అనారోగ్యం తగ్గిపోలేదు. వాడు అలాగే నీళ్ళలో పడి మునిగిపోతున్నాడు, నిప్పుల్లో పడి కాలిపోతున్నాడు, వాడు భయంకరమైన స్థితిలో ప్రాణాపాయ స్థితిలో వాడున్నాడు, దయచేసి నా కుమారుణ్ణి కాపాడమని యేసు ప్రభుల వారిని వేడుకొనగా ఆయన ప్రార్థన చేసిన వెంటనే అతడికి సంపూర్ణమైన ఆరోగ్యము కలిగినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అది చూసి వారు ఆశ్చర్యపడి శిష్యులు అంటారు, ప్రభువా, మేము కూడా ప్రార్థించాము, మేము కూడా ప్రయాసపడ్డాము, మేము కూడా చేతులు ఉంచి అతనికి ప్రార్థన చేశాము, కానీ మా వల్ల ఎందుకు కాలేదు, మేము చేస్తే ఎందుకు స్వస్థత కలగలేదు అని యేసుక్రీస్తుల వారిని తన శిష్యులు అడిగినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకు ప్రభు అంటాడు, అల్ప విశ్వాసము చేతనే, అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసము మీలో ఉండిన ఎడల, ఏమండి, ఆవగింజంత విశ్వాసం మీలో ఉండిన ఎడల మీరు ఈ కొండను చూసి అక్కడికి పొమ్మని చెప్పగానే అది అక్కడికి పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నా నేను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఆవగింజంత విశ్వాసం నీలో ఉండగలిగితే ఏదైనా కార్యాలు నువ్వు చేయగలవు, ఎంత అద్భుతమైన క్రియలైనా నువ్వు చేయగలవు. కానీ ఈ రోజు నీ జీవితంలో కార్యాలు జరగటం లేదంటే, నీ కుటుంబంలో అద్భుతాలు జరగలేదంటే, నీ కుటుంబంలో మేలులు కలగలేదంటే నీలో విశ్వాసము లేదు అనే వాస్తవాన్ని నువ్వు గుర్తెరగాలి. విశ్వాసం నీలో ఉంటే ఎన్నో అద్భుత కార్యమైన చూస్తావు, నీ కుటుంబంలో ఎన్నో ఆశీర్వాదాలను పొందుకోగలుగుతావు. ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది, ఆవగింజంత విశ్వాసం నీలో ఉన్నట్లయితే ఆ కొండను చూసి పొమ్మనగానే అది అక్కడికి పోవును అని దేవుని వాక్యం స్పష్టంగా మనకు బోధిస్తా ఉంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నువ్వు ఎవరివైనా సరే, నీలో ఆవగింజంత విశ్వాసం ఉందా? నీలో ప్రభు పట్ల సంపూర్ణమైన విశ్వాసం నీలో ఉందా? విశ్వాసం ద్వారా నీవు కార్యాలు చేయగలుగుతున్నావా? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనుట అసాధ్యము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళ, ఈరోజు నువ్వెంత భక్తి చేసినా, నువ్వెంత ఉపవాసం ఉండినా, నువ్వెంత ప్రయాసపడినా, నువ్వెన్ని పాటలు పాడినా, నువ్వెంత కానుకలు ఇచ్చినా, నువ్వెంతో భక్తికరంగా నువ్వు జీవించినా, నీలో విశ్వాసం లేకపోతే నీ భక్తి అంతా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకే ప్రభు అంటాడు, ఆవగింజంత విశ్వాసము, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆ కార్యం జరగలేదు. మీరు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల మీకు అసాధ్యమైనది ఏదీ లేదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మనకు అసాధ్యముగా కాకుండా ఉండాలి, మనకు సమస్తము సాధ్యమైపోవాలంటే, అసాధ్యమైనది మనకి ఏది ఉండకూడదు అంటే మనం ఏం చేయాలి, మనం ఎలా ఉండాలి అనే మాటలు మీకు చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త మనం 17వ అధ్యాయము 14వ వచనాన్ని మీకు చూపిస్తాను చూడండి.
వారు జన సమూహం వద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద రోగంతో రోగి అయి మిక్కిలి బాధపడుతున్నాడు అనెను. ప్రైజలా. చూడండి, నీకు అసాధ్యమైనది ఏది లేకుండా ఉండాలంటే నీవు మొదటగా చేయాల్సిన పని నీవు ప్రభు యొద్దకు రావాలి. నీకై నువ్వేదో ప్రయాసపడితే నీవు ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి తిరిగి నువ్వు నీ శక్తికి మించిన ప్రయాసలను పడటం ద్వారా ఏమి ఒరిగేది ఉండదు. నీకు సమస్తము సాధ్యమవ్వాలంటే, నీ కార్యము సఫలమవ్వాలంటే, నీ ఉద్దేశములు స్థిరపరచబడాలంటే, నీ ఆలోచనలు నెరవేర్చబడాలంటే నీవు మొట్టమొదటిగా ప్రభు వద్దకు రావాలి. అప్పుడు నీకు అసాధ్యమైనది ఏది ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్నా నువ్వు ఎవరువైనా సరే దేవుని యొద్దకు వచ్చే అలవాటు నీలో ఉందా? దేవుని యొద్దకు వచ్చే ఆ మంచి లక్షణం నీలో ఉందా? ప్రియమైన వాళ్ళారా గమనించండి. ఎలా ఉంది నీ ఆత్మీయమైన జీవితం? ఎలా ఉంది నీ మనస్థితి? దేవుని యొద్దకు వచ్చి దేవుణ్ణి విచారించే అలవాటు నీలో ఉందా? లేకపోతే నీ జ్ఞానం చేత, నీ ఆలోచనల చేత నీవే మహా జ్ఞానివని, నీవే మహా తెలివి కలిగిన వాడవని ఎక్కడెక్కడికో తిరిగి ఎక్కడెక్కడో ప్రయాసపడి నీ సొంత ఆలోచనల చేత, సొంత నిర్ణయాల చేత నీవు ప్రయాసపడుతున్నావా? నీ సొంత ఆలోచనను నమ్ముకుంటే, నీ సొంత బలాన్ని నువ్వు నమ్ముకుంటే, నీ సొంత జ్ఞానమును నమ్ముకుంటే నీకు సాధ్యమైనది ఏది ఉండదు. నీకు సమస్తము అసాధ్యముగానే మార్చబడుతుంది. కానీ నీకు సాధ్యము, సమస్తము సాధ్యముగా మార్చబడాలంటే, అసాధ్యమై కూడా నువ్వు సాధ్యపరచుకోవాలంటే నువ్వు మొదటగా దేవుని యొద్దకు రావాలి. హల్లెలూయా. ప్రియులారా, రెండోది కూడా నేను చూపిస్తాను చూడండి. మత్తయి శుభవార్తమానము 17వ అధ్యాయము 20-21లో మాటది. 20-21లో ఒకటి మాట ఉంటది. అందుకైనా అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఈ కొండను చూసి అక్కడికి పొమ్మనగాని అది పోవును అని పోవును, అక్కడికి పొమ్మనగాని అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ప్రైజలా. ఈరోజు నీ కార్యములు స్థిరపరచబడాలంటే, నీకు అసాధ్యమైనది ఏది ఉండకూడదు అంటే నీలో అల్ప విశ్వాసం ఉండకూడదు. హల్లెలూయా. నీలో అల్ప విశ్వాసం ఉండకూడదు. నీలో అల్ప విశ్వాసం ఉండటం వలనే నీ కార్యాలు అలాగే మిగిలిపోతా ఉన్నాయి. నీలో ఏదో ఎక్కడో ఒక మూలన అల్ప విశ్వాసం నీలో దాగి ఉంది కాబట్టే నీ కార్యాలు సఫలం అవ్వలేదు, నువ్వు పట్టుకున్న ప్రతి పని మధ్యలో ఆగిపోతుంది, నువ్వు పూనుకున్న ప్రతి వ్యాపారం నష్టపోతుంది, నువ్వు చేసిన ప్రతి పని విఫలముగా మిగిలిపోయింది. కారణం ఏంటంటే నీలో అల్ప విశ్వాసం ఉంది. సముద్రం పైన పేతురు గారు నడిచారని కొంతవరకు ప్రభువును చూసి అకస్మాత్తుగా అనుకోకుండా ఆయన నీళ్ళలోనికి దిగజారిపోవడం గ్రహించారు. కారణం ఏంటంటే ప్రభు అంటాడు, అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు భయపడ్డావు, ఎందుకు నువ్వు సందేహించావు అంటాడు. అంటే ఆయనలో అంతవరకు ఉన్న విశ్వాసము ఆయన లోకం వైపు చూసి ఆయన విశ్వాసం అణగారిపోయి అల్ప విశ్వాసముతో సముద్రము లోతులోనికి మునిగిపోయినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రోజు నీ విశ్వాసం ఎలా ఉంది? ఆరంభంలో నీ విశ్వాసం ఎలా ఉందో ఈ నేటికి నీ విశ్వాసం అలాగే ఉందా? ఆరంభంలో ఎంతో వైరాగ్యంగా దేవుని కొరకు ఏదైనా చేయగలగాలి, ఏదైనా చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా చేయాలి నువ్వు ప్రయాసపడ్డావు. కానీ ఈ రోజు నీలో ఆ విశ్వాసం ఉందా? ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకప్పుడు తలనొప్పి అయినా, దగ్గైనా, జ్వరమైనా ఏమొచ్చినా విశ్వాసంతో ప్రార్థించావు, ప్రభువుని విశ్వాసపరిచాడు. కానీ ఈరోజు చిన్న జలుబు చేయంగానే హాస్పిటల్కి వెళ్ళాలి, టెస్టులు చేయాలి, బ్లడ్ టెస్ట్ చేయాలి, అన్ని టెస్టులు చేసుకోవాలి, కంగారు పడిపోతున్నావు, భయపడిపోతున్నావు. కారణం ఏంటంటే నీలో అల్ప విశ్వాసం నెలకొన్నది. ప్రేమిని వల్లరా, నీకు అసాధ్యమైనది ఏది ఉండకూడదంటే నీలో అల్ప విశ్వాసము ఉండకూడదు. హల్లెలూయా. ఇలా మూడోదిగా కూడా మీకు చూపిస్తాను చూడండి. మత్తయి సువార్తమానము 17వ అధ్యాయం 21లో మాట ఉంటది. క్షమించాలి, మార్కు సువార్తమానము 9వ అధ్యాయంలో ఒక మాట ఉంటది. 9:29లో ఒక మాట ఉంటదండి. అందుకైన ప్రార్థన వలనే గాని మరి దేని వలనైను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. అందుకైన వారితో ప్రార్థన వలనే గాని మరి దేని వలనైను ఈ విధమైనది తొలగిపోదని వారితో చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీకు ఒక శ్రమ వచ్చిందంటే, ఈ రోజు నీకు ఒక శోధన వచ్చిందంటే, ఈ రోజు నీకు అనారోగ్యం కలిగిందంటే, నీ రోజు నీకు ఒక వ్యాధి కలిగిందంటే, నీకు ఎవరికి రాని ఒక జబ్బు నీకు కలిగిందంటే, దేని వలన అది పోదు, ఒక్క ప్రార్థన వలన మాత్రమే అది పోతుంది. అందుకే ప్రభు అంటాడు చూడండి, అందుకైనా ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోదు అని యేసుక్రీస్తుల వారే ఇక్కడ చెప్పినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. సాతాను శక్తుల చేత పీడించబడుతున్నావా? అపవాది శక్తుల చేత నువ్వు బంధించబడి ఉన్నావా? చేతబడి కట్ల చేత నీవు నలిగిపోతా ఉన్నావా? ఎవరో ఏదో చేశారని నువ్వు కృంగిపోయి ఉన్నావా? అయితే ప్రార్థన చేయి, కన్నీటి ప్రార్థన చేయి. కన్నీటి ప్రార్థన చేయడం ద్వారా నీకు వేవిన ప్రతి బంధకాలు తెంచబడతాయి. నీ బ్రతుకు మారదు అని నువ్వు అనుకుంటున్నావేమో, నీవు ప్రార్థన చేయటం ద్వారా నీ బ్రతుకును నా ప్రభు తలకిందులుగా చేయగలడు. ఆయన ఉన్నదాన్ని లేనట్టుగాను లేనిదాన్ని ఉన్నట్లుగా చేయగలవాడు. అసాధ్యమైనది ఏది లేదు, ఆయనకు సమస్తము సాధ్యమైనది. ప్రియులారా, ఎందుకు ఈరోజు నిరుత్సాహపడుతున్నావు? ఎందుకు ఈరోజు నీవు కృంగిపోయి ఉన్నావు? ఎందుకు ఈరోజు నీవు నలిగిపోయి ఉన్నావు? ఎందుకు ఈరోజు నీవు నా బ్రతుకు మారదులే, నా బ్రతుకు ఇంతేలే, నా జీవితంలో ఆశీర్వాదం రాదు, నేను నా ప్రయాసతో ఈ కన్నీటితోనే ఈ కలవరాల మధ్యలోనే నా ప్రాణాన్ని నేను ముగించాలి, నా బ్రతుకును చాలించుకోవాలని ఏదేదో తప్పుడు ఆలోచనలు చేసి తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటున్నావు. కానీ ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించే అనుభవం నీలో ఉందా? ఆలోచించండి. దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలారా, నీకు అసాధ్యమైనది ఏది ఉండకూడదు అంటే, నీకు అసాధ్యమైనది ఏది నీకు ఉండకూడదు అంటే, సమస్తము నీకు సాధ్యమవ్వాలంటే, నువ్వు చేసుకున్న ప్రతి కార్యము సఫలమవ్వాలంటే నువ్వు మొదట దేవుని వద్దకు రావాలి. నీలో విశ్వాసం ఉండాలి. నీలో అల్ప విశ్వాసం ఉండకూడదు. నీలో కన్నీటి ప్రార్థన ఉండాలి. మనసులో అవిశ్వాసం ఎన్నటికీ రానియకూడదు. నా ప్రభువు నాకు ఇచ్చాడు అని విశ్వసించి నువ్వు ప్రార్థన చేయగలగాలి. సంపూర్ణమైన నిరీక్షణతో విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయగలగాలి. ఒక కార్యం నువ్వు పూనుకున్నావంటే నా ప్రభువు నాకు ఇది దయచేశాడు, నేను పొందుకొని ఉన్నాను అనే నమ్మకంతో నువ్వు ప్రార్థన చేయగలగాలి. అప్పుడు నా ప్రభువు నీ జీవితంలో కార్యాలు చేయునుగాక. ఆమేన్. పిల్లరా, ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి ఈ శుభవేళ నీకు స్తోత్రములు చేపిస్తున్నాం తండ్రి. ఇంతవరకు చక్కటి మాటలు మీరు మాతో పలికారు నైనా. మీకు అసాధ్యమైనది ఏది లేదని ప్రభువ మీ వాక్యం మాకు స్పష్టంగా బోధించింది నైనా. మాకు అసాధ్యమైనది ఏది ఉండకూడదు అంటే కొన్ని మాటలు మీరు మాతో చెప్పారు. మళ్ళా విశ్వాసం ఉండాలని, మొదటగా మేము ప్రభు యొద్దకు రావాలని, మేము ఉపవసించి ప్రార్థించాలని మరికొన్ని మాటలు మీరు మాకు చెప్పారు నాయన. ఇటు భాగ్యాలు, ఇటు మనుషులు మాకు దయచేయండి అయ్యా. నిన్ను ఆశ్రయించేవారుగా మమ్మల్ని మార్చండి, నిన్ను ప్రార్థించేవారుగా మమ్మల్ని మార్చండి. మాలో విశ్వాసాన్ని రేకించి ప్రభు మీరు మహిమ పొందని ప్రార్థిస్తున్నాం. ఈ ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరి జీవితాల్లో కార్యాలు జరిగించి ఆ కుటుంబాలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.